అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు అమావాస్య. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాలు. తిథి అమావాస్య తెల్లవారితే ఐదు గంటల రెండు నిమిషాల వరకు. తదుపరి పాడ్యమి. నక్షత్రం ఉత్తరభాద్ర నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. తదుపరి రేవతి నక్షత్రం. యోగం బ్రహ్మం రాత్రి పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు. తదుపరి ఐంద్రం. కరణం నాగమం సాయంత్రం ఐదు గంటల ఆరు నిమిషాల వరకు. తదుపరి భవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.